ఇందాక ఏ గ్రామం? యెరికో పట్టణం. ఇది బేతని అనే గ్రామంలో ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో పెద్ద ఆమె మార్త, చేతమ్మ మార్త. అలాగే ఆమె చెల్లుంది, ఆమె పేరు మగ్దలేని మరియ. ఆమెకు ఒక తమ్ముడున్నాడు, ఆయన పేరు లాజరు. వీళ్ళకి అమ్మా నాన్న చిన్న వయసులో చనిపోయారు. వాళ్ళ ఆదరణ లేక, నెమ్మది లేక, ఈ ఊర్లో ఎవరు పట్టించుకోక వేదన చెందుతూ ఉన్నారు. ఇంట్లో పరిస్థితులు కూడా ఏమీ బాగోలేదు. ఎవరు బాగండి, ఇంట్లో పరిస్థితులు కూడా ఏమీ బాగోలేదు. మరి ఇప్పుడు ప్రభు యేసు ప్రభు వచ్చినాక ఇల్లు ఎలా మారిందో చూద్దాం. ఇప్పుడే యేసు ప్రభు కొంచెం బేతనియ గ్రామంలోకి మరలా శిష్యులతోటి జనసమూహంతో వస్తూ ఉన్నాడు. జనసమూహంతో వస్తూ ఉన్నాడు. శిష్యులు ఆయన ముందు ఆయన కంటే ఎక్కువగా సంబరాల్లో ఉన్నారు. అప్పుడే ఆయన వస్తూ ఉండగా మగ్దలేని మరియ యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా, ఒక రోజు ఈ రోజు మా ఇంట్లో ఉంటావా అని అడిగింది. అందుకు ప్రభు ఆదరణ కలిగిన వాడు కలిగిన కాబట్టి ఆ చిన్న ఇంటికి రావటం ప్రారంభించాడు. అంతలో ఆ చిన్న చిన్న స్టోరీ నడుస్తున్నప్పుడు అంతలో ఆ ఇంట్లో ఉన్న చిన్న చెల్లి ఎప్పటి నుంచో జబ్బులతో బాధపడుతున్నాం. ఇప్పుడు యేసు ప్రభు ఇంటికి రాగానే ఇటు ఇటు మాకు కనిపిస్తుంది కొంతమంది. కనిపిస్తున్నామా? ఇటు బాగా ఆ బైబిల్ ఒక్కసారిగా బయటకు వచ్చాయి. అవి దెయ్యాలన్నీ కేకలేస్తా ఉన్నాయి. ఓ నన్ను వదిలిపెట్టి యేసు ప్రభు అరవాలి ఇంకా గట్టి అరుస్తూ ఉంటే యేసు ప్రభు ముందుకొచ్చి ఆ దెయ్యాలని గద్దించాడు. అన్నాడు. ఆ దెయ్యాలన్నీ వెళ్ళిపోయాయి. అప్పుడు శిష్యులు వచ్చి ఆమెని లేపి ఆ మగ్దలేని మరియా ఇప్పుడు స్వస్థ చిత్తురాలైంది, దెయ్యాలన్నీ పోగొట్టుకున్నాయి. ఆ విధంగా ఇంట్లో ఆయన బస చేసేవాడు. ఆ యేసు ప్రభుని మరియా, మగ్దలేని మరియా, మార్తాలు ఇద్దరు కలిసి బస చేయించారు. ఒక రోజు ఆ ఇంట్లో విందు జరుగుతూ ఉంది. ఆ కూర్చున్నాం. అప్పుడు స్వస్థత పొందినటువంటి మరియా యేసు ప్రభు బోధ చేస్తూ ఉన్నాడు. ఆ బోధ అందరూ వింటుంటే మగ్దలేని మరియ ఆయన పాదాల దగ్గరే కూర్చొని, కనిపిస్తున్నామా? మగ్దలేని మరియా ఆయన పాదాల దగ్గరే కూర్చొని ఆయన బోధలు వింటూ ఉంది. బోధ చేయాలి ప్రభు. ఆ మీరు కూడా కూర్చోండి, కింద కూర్చోండి, కింద కూర్చోండి. ఏమంటే యేసు ప్రభు బోధ చేస్తుంటే శిష్యులు వాళ్ళందరూ వింటూ ఉన్నారు. ఆ వింటూ ఉంటే ఇక్కడ మార్తా ఉంది. ఈమె ఇంట్లో వంట పనని ఆ పనిని పెట్టుకొని ఓ విసుగుపోతూ పని చేయాలన్నమాట. మొహంలో నవ్వుతాం కదా సీరియస్ గా.
చాలా సీరియస్ గా పనిచేసుకుంటూ ఇక తట్టుకోలేక ఒక్కసారిగా యేసు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా నీకు అసలు ఏమన్నా కనికరం ఉందా? నేను ఇంత కష్టపడి పనులు చేసుకుంటుంటే ఈ మరియ నీకు కూర్చొని పంపిస్తే పనులు చేసుకుంటావు కదా అని ప్రభు మీద కొంచెం చిరాగ్గా పరాగ్గా ఆమె మాట్లాడు. అప్పుడు ప్రభు వెంటనే మరియా మరియా అని 2 సార్లు కేకేసి, నువ్వు వ్యర్థమైన దానిని విస్తారమైన పనులు పెట్టుకొని వ్యర్థమైన దాన్ని ఎంచుకున్నావు, మరియా శ్రేష్టమైన దాన్ని ఎంచుకుంది అని ఆమె చెప్పాడు. ఆ విధంగా ఇంట్లో ఎప్పుడు యేసు ప్రభు ఉంటుండేవాడు. ఆ తర్వాత ఒక్కొక్క ప్రాంతంలో యేసు ప్రభు ఎక్కడైనా ఒక ఇల్లు ఎంచుకొని ఆ ఇంట్లో ఆయన ఉండేవారు. అలాగా ఆయన ఒక ఇంట్లో ఉన్నప్పుడు ఆ ఊరిలో ఏం జరిగిందంటే, ఇల్లంతా ఆయన బోధిస్తూ ఉన్నాడు, ఇల్లంతా నిండిపోయి ఉంది. అప్పుడు ఆ ఊరిలో కొంతమంది ఏం చేశారంటే ఆ ఊరిలో పక్షవాతం కలిగిన వాడిని మంచం మీద మోసుకొని వచ్చారు. మోసుకొని వచ్చి ఆడ పెట్టారు. లోపలికి వెళ్దామని చూశారు, కానీ ఇల్లు ఖాళీ లేదు. ఎట్లా చేయాలో అర్థం కాలేదు. అప్పుడు వీళ్ళకి ఒక ఆలోచన వచ్చింది, ఆ పైకప్పు ఇప్పాలని. ఎంత ఇంటి మీదకి ఎక్కి, ఆ ఇంటి మీదకి ఎక్కి పైకప్పు ఇప్పదీశారు. ఇప్పదీసి ఆ పక్షవాతం కలిగిన వాడిని ఇంటి పై నుంచి యేసు ప్రభు దగ్గరికి దించేశారు. ఆ పక్కన అప్పుడు వెంటనే యేసు ప్రభు నిలబడి ఈ నలుగురు విశ్వాసం చూసి, ఈ నలుగురు విశ్వాసం చూసి, ఈ పక్షవాయు వాదంతో నీ పాపములు క్షమించబడ్డాయి అన్నాడు. అప్పుడు వెంటనే శాస్త్రులు,
ఏంటి నా మనుషులు పాపాలు
ఈ శాస్త్రులు ఇట్లా, వీళ్ళు శాస్త్రులు అనుకుంటున్నారు, ఇద్దరు కొంచెం పాపాలు క్షమించబడతాయా, ఒక మనిషి పాపాలు క్షమించగలరా అని వాళ్ళకు వాళ్ళే మాట్లాడుకుంటూ ఉన్నారు. అది గమనించిన యేసు ప్రభు శాస్త్రుల వైపు తిరిగి, ఇతని పాపాలు క్షమించబడ్డము అంటే సులువా, లేకపోతే ఇతను లేచి నడవమంటే సులువా అని చెప్పి ఇదిగో అతనితో చెప్పాడు, నీ పరుపెత్తుకొని లేచి ఇంటికి వెళ్ళమని చెప్పాడు. వెంటనే ఆ వ్యక్తి లేచి ఆ పరుపెత్తుకుని ఇంటికి వెళ్ళాడు. అది చూస్తున్న జనాలందరూ జోరుగా సంబరాలతో యేసు ప్రభువుని ఘనపరిచారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ తర్వాత యేసు ప్రభు వేరే ఊరు సువార్త కొరకు శిష్యులు తీసుకొని ఆయన ప్రయాణమై వెళ్ళిపోయాడు. ప్రయాణమై వెళ్ళిపోయాడు, ప్రయాణమై వెళ్ళిపోయాడు, ప్రయాణమై వెళ్ళిపోయాడు. అప్పుడు ఇక్కడ దగ్గరలో ఉన్నాను, ఇక్కడ దగ్గరలో ఉన్నాను. మీరు గ్రామస్తులు కూర్చోండి, కూర్చోండి, గ్రామస్తులు కూర్చోండి. మార్త మీకు సైడ్ ఉండాలి, జనాలు కనిపెట్టిందా? సైడ్ ఉండాలి. యేసు ప్రభు సువార్త చేస్తూ ఉంటారు. లేదా మీరు వెళ్ళిపోండి, కాసేపు. బయటికి వెళ్ళిపోండి. ఆ యేసు ప్రభు వెళ్తారు. ఇప్పుడు ఆ తమ్ముడు ఉన్నాడు. ఎవరికి? మార్త మరి ఆ లాజరికి జబ్బు వచ్చింది. అమ్మా జబ్బు వచ్చి బాధపడిపోతుంటే అప్పుడు మార్త మరియ యేసు ప్రభుకి వార్త పంపించింది. ఆ వార్త తీసుకుని ఒకడు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళారు. ఎలా వెళ్ళారు. ఆ వార్త యేసు ప్రభుకి అందినప్పటికీ ఆయన 2 రోజులు ఆలస్యముగా వచ్చాడు. ఆయన 2 రోజులు ఆలస్యం చేశాడు. ఈ లోపు లాజరు చనిపోయాడు. ఇక ఏం చేయాలో అప్పుడు ఊర్లో జనమందరూ వచ్చి లాజర్ని సమాధి చేశారు. పుట్టిన దుఃఖంలో అక్కలిద్దరు ఏడుస్తూ కన్నీరు కారుస్తూ ఉంటే లాజర్ని సమాధి చేస్తూ ఉన్నారు. అక్కల పక్కన వాళ్ళ అక్కలు కొంచెం పక్క వచ్చి ఏడవాలి, కింద కూర్చోండి, మీరు ఏడుస్తూ ఉన్నారు. అప్పుడు లాజర్ని సమాధి సిద్ధపరిచి, ఓకే పురుగులు అనుకోండి మీరు, సిద్ధపరుస్తూ ఉన్నారు. ఆ సమాధికి సిద్ధపరుస్తూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు. కొంతమంది బంధువులు ఆ ఊళ్ళో వాళ్ళు కూడా ఎంత కష్టం వచ్చింది మార్తా మనకి, ఒకగానొక తమ్ముడు రోగంతో చనిపోయాడని చెప్పి అనుకున్నారు. అప్పుడు ఆయన తీసుకుని వెళ్ళి సమాధిలో పెట్టారు. ఆ సమాధిలో పెట్టారు. సమాధిలో సరిగ్గా పెట్టాలి మీరు. అది సమాధిలో పెట్టారు. అంతే అంతే. సమాధిలో పెట్టి బండ బండ అదిగో అక్కడే బండ, మీ నాలుగే ఉంది బండ.
ఇక్కడ ఇక్కడ ఉంది.
ఆ బండ తీసుకొచ్చి సమాధికి అడ్డుగా పెట్టారు. బండ. ఇప్పుడు ఆయనకు వచ్చి ఇప్పుడు యేసు ప్రభు బేతనీయకు వచ్చి అంతా నిశ్శబ్దం, అంతా ఒక రకమైన నిశ్శబ్దం వచ్చి ఆయన ఊరు బయట అలాగా ఒక చోట కూర్చున్నాడు. మీరందరూ కూర్చోవాలి. మార్తా మరియమ్మల ఇంట్లో దుఃఖంతో వాళ్ళు ఉన్నారు.
కెమెరాలు కూర్చో.
కెమెరాలో కూర్చోవాలి. మీరు కూడా కూర్చోవాలి. ఇప్పుడు మీరు కూడా కూర్చోవాలి. ఈ వార్త యేసు ప్రభు వచ్చిన వార్త విని మార్త యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆయన కాళ్ళ కాడ కూర్చొని, ప్రభువా నువ్వు కాను ఉంటే తమ్ముడికి ఇలా ఏది కాదు, చనిపోయేవాడు కాదని చెప్తే ప్రభు అన్నాడు, నమ్మితే నీ తమ్ముడు బతుకుతాడు అన్నాడు. అందుకు మార్త అంది, అవును ప్రభువా, మా తమ్ముడు పునరుత్థానమందు తిరిగి లెగుస్తాడు అని మాట్లాడుకున్న తర్వాత ప్రభు అన్నాడు, మరియాని కేకేమని. వెళ్ళి మరియాని తీసుకుని వచ్చింది. మరియా పరిగెత్తుకుంటూ వస్తుంటే ఊళ్ళో జనం ఏమైందని చెప్పి మరియాతో పాటు వాళ్ళు కూడా లేచి వచ్చారు. లేచి ఆ పక్క నిలబడ్డారు. ఆ నడిచి మరియా కూడా వచ్చి, ప్రభు నువ్వు ఉండుంటే మా తమ్ముడు బతికేవాడు అంటే నమ్ముడు నీ వల్ల అయితే సమస్తము సాధ్యమే అన్నాడు ఆయన అని ఎక్కడ సమాధిని అడిగాడు. అప్పుడు సమాధి దగ్గరికి ఆయన తీసుకొచ్చారు. రెండు అడుగులు చాలు. సమాధి దగ్గరికి వచ్చిన తర్వాత ప్రభు ప్రభు కనిపించాలి కదా. అప్పుడు ప్రభు కూడా ఆ సమాధి దగ్గరికి వచ్చి కన్నీరు విడిచాడు. విడిచి ఆ బండ తీయండి అని చెప్పాడు. అప్పుడు కొంతమంది బండ తీశారు. అప్పుడు లాజరు లేచిరా అని ప్రభు కేకేశాడు. అప్పుడు లాజరు పేత వస్త్రముతో బతికి బయటకు వచ్చాడు. ఇప్పుడు ఆ పేత వస్త్రాలు ఉపదీయమని చెప్పాడు. ఉపదీశారు. ఆ చూసినప్పుడు కుళ్ళిపోయిన శరీరం కానీ అక్కడ ఏమీ లేదు. అది చూస్తున్న గ్రామం ప్రజలందరూ కేకలు వేస్తూ శిష్యులందరూ లేచి ప్రభువుని మహిమపరిచారు. ప్రభువుని మహిమపరుస్తూ అందరూ సంతోషిస్తూ ఉన్నారు. అలా సంతోషిస్తున్న తర్వాత విందు జరిగింది. విందు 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 జరిగితే ఆ విందులో యేసు ప్రభు పక్కనే లాజరు కూర్చొని భోజనం చేయటం చూసినప్పుడు శాస్త్రులు, పరిసయ్యులు, ఊర్లో వాళ్ళందరూ అనుకున్నారు, ఇది ఎంత గొప్ప కార్యము, ఇది ఎంత మహత్తరమైన కార్యమని ప్రభువుని స్తుతించడం ప్రారంభించారు. ఆ విధంగా ప్రభువుని చేర్చుకున్న ఈ లాజరు గృహంలో కష్టము తొలగి సమాధానం కలిగి తర్వాత వారు ప్రభువుకు శిష్యులుగా మారి గొప్ప పరిచర్య చేశారు.